నమస్తే అండి. కూటమి ప్రభుత్వం పెన్షన్దారులపైన భారీ షాక్ ఇచ్చిందని చెప్పవచ్చు. కలెక్టర్లు, ఎస్పీలు సమావేశంలోని ప్రభుత్వం కొన్ని కీలక నిర్ణయాలు దీనికి సంబంధించి తీసుకోవటం జరిగింది. అయితే వివరాల్లోనికి వెళ్తే, రాష్ట్ర సచివాలయంలో కలెక్టర్లు, ఎస్పీలతో నిర్వహించినటువంటి సదస్సులో పలు కీలక అంశాలపైన చర్చ జరిగింది. ఇందులో భాగంగా సుమారు 6 లక్షల మంది రాష్ట్ర వ్యాప్తంగా అనర్హులుగా ఉన్నారని సంబంధిత మంత్రి నాదెండ్ల మనోహర్ చెప్పడం జరిగింది. అయితే రాష్ట్రంలో మొత్తంగా 64 లక్షల మంది అన్ని రకాల పెన్షన్దారులు ఉండగా, దివ్యాంగుల కోటాలో అత్యధికంగా అనర్హులు ఉన్నారంటూ వివరించారు. అయితే వైసీపీ హయాంలో సదరం క్యాంపులు నిర్వహించి మార్గదర్శకాలను ఉల్లంఘించి ఇష్టారాజ్యంగా సర్టిఫికేట్లు జారీ చేశారని, కూటమి ప్రభుత్వం దానిని గుర్తించిందని విచారణకు ఆదేశించింది. అయితే విచారణ చేపట్టినటువంటి అధికారులు 10,958 మంది పెన్షన్దారులను పరిశీలిస్తే సుమారు 563 మంది అనర్హులు ఉన్నట్లు గుర్తించారని ఆ నివేదికను ప్రభుత్వానికి అందజేశారు వారు. అయితే దీంతో స్పందించినటువంటి ప్రభుత్వం గురువారం నాటి కలెక్టర్ల సమావేశంలో అనర్హులపైన కీలక ఆదేశాలు జారీ చేసింది. రానున్న 3 నెలల్లో పెన్షన్లు తీసుకున్నటువంటి అనర్హులను గుర్తించి వారి నుంచి రికవరీ చేయాలని ప్రభుత్వం ఆదేశం జారీ చేసింది, ఆదేశించింది. అయితే ఆ తరువాత కూడా అనర్హులు అని తేలితే కలెక్టర్లను బాధ్యులు చేస్తామని హెచ్చరించారు. తల్లిదండ్రులు చనిపోయినటువంటి చిన్నారులకు పింఛన్లు ఇవ్వాలని ముఖ్యమంత్రి chandrababu గారు ఆదేశాలు జారీ చేశారు. అయితే ఈ విధంగా చూస్తే అనర్హులుగా ఉన్నటువంటి గతంలో ఇచ్చినటువంటి వాళ్ళు కొందరు ఉంటే అనర్హులు అనేటటువంటి దానితో గుర్తించి వాళ్ళని పెన్షన్లు తీసేటటువంటి అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. ఇప్పుడు పెన్షన్ల కోత పడేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఇంకా ఏం జరుగుతుందో చూడాలి. అయితే కొసమరుపు ఏంటంటే, తల్లిదండ్రులు చనిపోయినటువంటి చిన్నారులకు, ఆ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి పింఛన్లు ఇవ్వాలని ఆదేశాలు ముఖ్యమంత్రి గారు ఆ సమావేశంలో తెలియజేశారు అధికారులకు. నమస్తే.